నమస్కారం అమ్మ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనము చెప్పేది marugu mandu గురించి. ఈ marugu mandu తయారు చేయడం ఎలా, దానికి ఉపయోగించేది ఎలా, దానికి ఎందుకు ఉపయోగించాలి అనేది చెప్పుకుందాము. ఈ marugu mandu రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి కడుపుకు పెట్టేది, ఇంకొకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేది. మనము రెండిట్లో ఏది వాడినా 100% రిజల్ట్ అనేది విజయవంతం ఉంటుంది. ఇది ఎందుకు ఉపయోగిస్తారంటే, మన మాట వినని వారు ఎవరైనా సరే మన మాట వినే విధంగా చేసుకోవడం కోసం మరుగుమందుని ఉపయోగిస్తాము. ఇది భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, లేకుంటే ప్రేమించి మోసం చేసి పెళ్లి చేసుకుంటా అని చేసుకోకుండా మోసం చేసిన వారికి కానీ, ఈ విధంగా చేసిన వారికి ఈ మందు పెట్టి మన మాట వినేటట్టు చేసుకోవచ్చు. ఈ మందు మనము మర్లమాతంగి చెట్టు యొక్క ఆకులు, అత్తిపత్తి చెట్టు యొక్క ఆకులు, వాటితో పాటు ఇంకొక 5-6 రకాల చెట్ల ఆకులు, వేర్లు, పువ్వులతోటి ఈ మరుగుమందును తయారు చేస్తాము. ఈ marugu mandu 100% gyaranti తోటి పని అయ్యే విధంగా తయారు చేసి ఇస్తున్నాము. చాలా చోట్ల తీసుకొని మోసపోయిన వారు ఉన్నారు, నాకు ఫోన్ చేసి చెప్పారు. అలా కాకుండా మనం 100% పని జరిగే మందు ఇస్తున్నాము.